గగన్ చెర్రీకి అన్నం తినిపిస్తూ ఉంటే పూర్వి కోపంగా చెర్రీ వైపు చూస్తూ ఉంటుంది. సో చూడు సోదరా, సోదరి కుళ్ళుకుంటుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే దాని గురించి తెలిసిందే కదరా, దాని ఈ వదిలేయరా, మీ ఇద్దరికి ఎప్పుడు ఉన్నదే కదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. చెర్రీ చెర్రీ ఈ అనవసరంగా నీ చేతికి గాయం చేసుకున్నావు అని శారద అంటూ ఉంటే ఏం చేయమంటావు పెద్దమ్మ, మన రెండు కుటుంబాల్ని కలపాలని నా కోరిక. మా అత్తయ్య ఏమో మన రెండు కుటుంబాల్ని విడదీయాలనుకుంటుంది, అలాంటప్పుడు నేను చూస్తూ ఉండలేకపోయాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే నువ్వు అనుకున్నవన్నీ జరగవులేరా, ఇక ఆ విషయం గురించి వదిలే, నాకు కోపం తెప్పించకు అని గగన్ అంటూ ఉంటాడు. సోదరుడు కోపడుతున్నాడులే, మన ఇద్దరం ఉన్నప్పుడు మాట్లాడుకుందాంలే పెద్దమ్మ అని చెర్రీ అంటాడు. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ ఆలోచిస్తూ ఉంటాడు. అపూర్వ చేసిన కుట్ర గురించి గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇదంతా కూడా అపూర్వ వల్లే ఇలా జరిగింది, లేకపోతే నేను సంతోషంగా నా శారద గగన్లతో హ్యాపీగా ఉండేవాడిని అని చెప్పి కృష్ణప్రసాద్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఈ కుటుంబంలో ఎంత ప్రేమ చూపిస్తున్నా కూడా నన్ను తండ్రిగా భర్తగా లెక్క లేకుండా పోయాను. ఈ కుటుంబానికి ఇల్లరికం వచ్చిన అల్లుడిలాగా నన్ను చాలా చీప్గా చూస్తున్నారు. ఇలాంటి బ్రతుకు బతకడం కన్నా చనిపోవడమే నయం అనిపిస్తుంది. కానీ ఏదో ఒకరోజు గగన్, శారద, పూర్వి నన్ను దగ్గరికి తీసుకుంటారన్న ఏదో చిన్న ఆశతో నేను ఇంకా బ్రతుకుతున్నాను అని కృష్ణప్రసాద్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు చెర్రీ శారద దగ్గరికి వెళ్ళి పెద్దమ్మ భూమి కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతూ ఉంటాడు. ఇంకా ఏమోరా, ఇందాక గగన్ ఇంటికి తీసుకొస్తుంటే దారిలో నా పుట్టుకకు సంబంధించిన వాళ్ళ గురించి తెలుసుకోవాలి అని చెప్పి నేను వారితో మాట్లాడాలి, ఆయన ఎవరో కాదు మీ నాన్నే, నేను ఇప్పుడే ఆయన్ని కలవాలి అని తెలుసుకోవాలని చెప్పి ట్రాఫిక్లోనే కారులో నుంచి దూకి వెళ్ళిపోయిందంటారా. గగన్ కూడా చాలా కోపంగా ఉన్నాడు. ఆ తర్వాత రోడ్డు మీద డాన్స్ చేస్తుందంట, అందరూ డబ్బులు వేస్తున్నారంట. గగన్కి ఇంకా కోపం వచ్చి భూమిని లాక్కొచ్చాడు, నీకు శాలరీ పెంచుతున్నా అని చెప్పాడు అని శారద చెప్తూ ఉంటుంది. జరిగిన విషయం అంతా చెర్రీకి చెప్తుంది. ఇప్పటి వరకు ఇంట్లోనే ఉంది, ఇప్పుడు కూడా ఇంట్లోనే ఉందనుకున్నాను, ఇప్పుడు చూస్తే భూమి ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. ఏంటో ఈ పిచ్చి పిల్ల అసలు ఏం చేస్తుందో ఏంటో ఏమీ అర్థం కావటం లేదు. తన పుట్టుక గురించి వెతుక్కుంటూ రోడ్డు మీద పడి ఇష్టం వచ్చిందే దగ్గరకు వెళ్తుంది. మీ అత్తయ్యతో గొడవ పెట్టుకుంటుంది. ఆ ఇంటికి వద్దన్నా కూడా వినిపించుకోకుండా వస్తుంది. పాపం ఎక్కడుందో ఏంటో అని శారద అంటూ ఉంటుంది. మరోవైపు భూమి హాస్పిటల్లో ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పటికిప్పుడు 2 లక్షలు ఎక్కడి నుంచి తేవాలి, నేను హాస్పిటల్ ఎలా కట్టాలి, ఈయన పూర్తిగా నయమైతేనే కదా నేను శోభాచంద్ర గారి కూతుర్నని చెప్పి అందరికీ చెప్తారు. ఎలాగైనా సరే ఆ 2 లక్షలు తీసుకొచ్చి హాస్పిటల్లో బిల్లు కట్టాలి. ఇతనికి సంబంధించి కుటుంబం లేదా ఉండి ఉంటే కనుక వాళ్ళు ఏమైనా డబ్బులు కడతారేమో, ఈయనకంటూ ఒక కుటుంబం ఉండే ఉంటుంది కదా, వాళ్ళని ఎలా కనిపెట్టాలి అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. అదే టైంకి అపూర్వ ఈ నాగుగాడు ఎక్కడ ఏంటి ఇంకా ఫోన్ చేయలేదు, భూమిని ఫినిష్ చేయమన్నాను, చేశాడో లేదో అని అపూర్వ అనుకుంటూ మనసులో అనుకుంటుంది. వెంటనే నాగుగాడికి ఫోన్ చేసి విషయం తెలుసుకోవాలి అని నాగుగాడికి ఫోన్ చేస్తుంది. ఆ ఫోను భూమి దగ్గర ఉంటుంది. ఇలా అనుకున్నానో లేదో వాళ్ళ ఫోన్ రింగ్ అవుతుంది. అంటే ఇతని కుటుంబ సభ్యులే అయి ఉంటారు. వాళ్ళని ఎలాగో ఒకలాగా రిక్వెస్ట్ చేసి హాస్పిటల్ బిల్లు కట్టమని చెప్పాలి అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. లేకపోతే ఇతను ప్రమాదంలో ఉన్నాడని చెప్తే వాళ్ళు ఏమైనా కంగారు పడతారా అని ఆలోచిస్తూ ఉంటుంది. సరే, అసలు అవతల మాట్లాడే వాళ్ళు ఎవరో ఏంటో ముందు ఫోన్ లిఫ్ట్ చేస్తే తెలుస్తుంది కదా అని భూమి మనసులో అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంటుంది. ఇక అప్పుడు అపూర్వ హలో అని అంటుంది. నాగు ఎక్కడున్నావు? నేను చెప్పిన పని ఏం చేసి చచ్చావురా? ఆ భూమిని చంపేశావా? ఫినిష్ చేసేసావా? శవాన్ని కనిపించకుండా మాయం చేసావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఓ, ఇది నన్ను చంపాలనుకుంటుంది నువ్వేనా? నాపై నీకు కోపం ఏంటి అని భూమి అడుగుతూ ఉంటుంది. అసలు నాకు నాగు ఫోన్ నీ దగ్గర ఎందుకుంది అని అపూర్వ అడుగుతూ ఉంటే, ఎందుకుందో వివరాలన్నీ తర్వాత చెప్తాను, నన్ను ఎందుకు చంపాలనుకున్నావు, నాకు నీకు మధ్య ఉన్న సంబంధం ఏమిటి, నాపై ఎందుకు పగ పెంచుకున్నావు చెప్పు అని చెప్పి భూమి అడుగుతుంది. వసే భూమి అరవకుండా నాగుకి ఫోన్ ఇవ్వు అని అపూర్వ అంటూ ఉంటే మర్యాదగా చెప్తారా, ఇలా అయితే చెప్పేలా లేరులే, ఇంటికే వచ్చి డైరెక్ట్గా మీతోనే మాట్లాడతాను, తేల్చుకుంటాను అని భూమి ఫోన్ కట్ చేస్తుంది. ఏ భూమి ఆగు ఆగు అని చెప్పి అపూర్వ అంటూ ఉన్నా కూడా భూమి వినిపించుకోకుండా ఫోన్ కట్ చేస్తుంది. ఆ అపూర్వకు నేను శోభాచంద్ర కూతుర్ని అని తెలుసా, తను కూడా అందుకే నన్ను చంపాలనుకుంటుందా అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే ఈరోజు నిజం తెలుసుకోవాలి, అపూర్వను నిలదీస్తే నిజం బయటికి వస్తుంది, ఇప్పుడే వెళ్ళి అపూర్వను నిలదీస్తాను అని భూమి ఇంటికి వెళ్తుంది. భూమి అపూర్వ ఇంటికి వెళ్తుంది. ఇక భూమి తమ శోభాచంద్ర కూతురని తెలిసిన తర్వాత మొదటిసారిగా ఆ ఇంట్లో అడుగు పెడుతూ ఉంటే చాలా సంతోషపడుతూ ఉంటుంది. భూమి రాకను శరత్చంద్ర మనసు ముందే కనిపెట్టేస్తుంది. ఏంటి నా మనసులో ఈ అలజడి, ఏం జరగబోతుంది, ఏంటి దీనికి సంకేతం ఏంటి అని చెప్పి శరత్చంద్ర మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి చాలా సంతోషంగా అపూర్వ ఇంట్లో అడుగు పెడుతూ ఉంటే అపూర్వ భూమిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి చెప్పిన విధంగానే ఇంటికి వచ్చేసింది, ఇంట్లో బావ ఉన్నాడు కదా, బావకి తెలిస్తే బావ ఏమంటాడో అని అపూర్వ మనసులో అనుకుంటుంది. దాన్ని చంపాలనుకుంటున్నట్టు బావకి తెలిస్తే బావ నన్ను మెడపట్టి బయటకు గెంటేస్తాడేమో అని అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక భూమికి ఎదురుగా అపూర్వ వెళ్తుంది. ఏ భూమి, బయట మాట్లాడుకుందాం, బయటికి రా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఎందుకండి బయట మాట్లాడుకోవాల్సిన సీక్రెట్స్ కానీ అంత చనువు కానీ మన ఇద్దరి మధ్య ఏం లేదు, మీ కుటుంబ సభ్యుల ముందే మీతోనే మాట్లాడతాను, రండి లోపలికి అని భూమి అంటుంది. ఏ భూమి, నేను చెప్పేది విను అని అపూర్వ అంటూ ఉంటే, మీరు చెప్పేది నేను వినను, నేను చెప్పిందే మీరు వినండి, మర్యాదగా రండి అని లోపలికి వస్తుంది. ఇక అపూర్వ టెన్షన్ పడుతూ భూమి వెనక వస్తూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర తన మనసులో ఉన్న అలజడి ఏంటా అని చెప్పి శోభాచంద్ర ఫోటో దగ్గరికి వచ్చి శోభాచంద్ర గురించి ఆలోచిస్తూ ఉంటాడు. శోభాచంద్రతో గడిపిన రోజుల్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అప్పుడే భూమి వస్తుంది. శోభాచంద్ర ఫోటో చూడగానే భూమి శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుంటుంది. శరత్చంద్ర భూమిని చూడగానే, భూమి నువ్వేంటమ్మా ఇలా వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. భూమి చాలా సంతోషంగా శరత్చంద్రను హక్ చేసుకొని నాన్న అని చెప్పి అంటూ ఉంటే, ఏ భూమి, నా భర్తను నాన్న అంటావేంటి అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఈ ఆయన నేను కూతురు లాంటి దాన్ని అన్నారు అంటే నాకు ఆయన తండ్రి లాంటి వాళ్ళే కదా, అందుకే నాన్న అన్నాను అని భూమి చెప్తుంది. ఆయనను నాన్న అని నా కూతురు తప్ప మరెవరూ పిలవడానికి వీల్లేదు, ఆ హక్కు నా కూతురికి మాత్రమే ఉంది అని అపూర్వ చెప్తుంది. అపూర్వ ఆగు, ఆ అమ్మాయి నా కూతురు లాంటిదే, నేనే చెప్పాను ఆ మాట అని చెప్పి భూమి అని అంటుంటాడు. ఏంటో చెప్పు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఏం లేదండి, నేను ఒక మనిషిని హాస్పిటల్లో అడ్మిట్ చేశాను, అతను చావు బతుకుల మధ్య పోరాడుతున్నాడు, అతను ఎవరా అని అతని గురించి తెలుసుకుందామని ఆలోచిస్తూ ఉంటే ఆ టైంలో కరెక్ట్గా అదే టైంకి అతని ఫోన్ రింగ్ అయ్యింది. ఫోన్ లిఫ్ట్ చేయగానే అవతల మాట్లాడుతుంది అపూర్వ గారు అని చెప్పి భూమి చెప్పడంతో అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏ భూమి, బయటకు వెళ్ళి మాట్లాడుకుందాం రా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, లేదు నేను ఈ విషయం గురించి శరత్ చంద్ర గారితోనే మాట్లాడాలి అని భూమి అంటుంది. అపూర్వ ఎవరికో ఫోన్ చేసిందా, ఫోన్ చేస్తే అది అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అవును, ఆ ఫోన్లో ఏం మాట్లాడుతున్నారో తెలుసా, భూమిని ఫినిష్ చేసావా లేదా అని అడుగుతూ ఉన్నారు. అసలు భూమిని ఫినిష్ చేయాల్సిన అవసరం, శవాన్ని మాయం చేయాల్సిన అవసరం అపూర్వ గారికి ఏంటి? అపూర్వ గారు అతనికి ఫోన్ చేసి భూమిని ఫినిష్ చేసావా, శవాన్ని
ఎవరికీ కనిపించకుండా మాయం చేశావా అని అడుగుతున్నారు. అసలు నాపై మీ భార్యకు ఎందుకు పగ, నాకు ఆవిడకు ఏంటి సంబంధం అని చెప్పి భూమి శరత్చంద్రను నిలదీస్తూ ఉంటుంది. ఏంటి అపూర్వ, భూమి చెప్పేది నిజమేనా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. బావా అది అని చెప్పి మాటలు నమ్ముతావా, నేను చెప్పేది వినిపించుకోవా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఏం చెప్తారండి, నేను హాస్పిటల్లో అడ్మిట్ చేసిన మనిషికి మీరు ఫోన్ చేయలేదా అని భూమి అడుగుతూ ఉంటే అపూర్వ తలదించుకుంటుంది. ఏం అపూర్వ, ఏం మాట్లాడవేమిటి, భూమి అడుగుతున్నా దానికి సమాధానం చెప్పు, ఫోన్ చేసావా లేదా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, చేశాను అని చెప్పి అపూర్వ చెప్తుంది. ఎందుకు చేశావు? భూమిని చంపాల్సిన అవసరం నీకేంటి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అపూర్వ ఏం మాట్లాడుకుంటా అలానే కూర్చుంటుంది. ఏంటి అపూర్వ ఏం మాట్లాడు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటే, నన్ను చెప్పమంటావా అని చెప్పి భూమి అంటుంది. నేను హాస్పిటల్లో అడ్మిట్ చేసిన వ్యక్తి మీ అపూర్వ గారి మనిషి. ఈ అపూర్వ మేడం నన్ను చంపాలని చూస్తుంది. ఎందుకు ఏంటి అన్నది నాకైతే తెలీదు. నా దగ్గర ఉన్న శోభాచంద్ర గారి గజ్జలు అలానే సాలవ నా దగ్గర నుంచి తీసుకుని వచ్చారు అని చెప్పి భూమి చెప్తూ ఉంటే, శోభాచంద్ర గారి గజ్జలు సాలవ నీ దగ్గర ఎందుకున్నాయి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఏమో తెలియదు, నేను నన్ను పెంచిన తల్లిదండ్రులకు దొరికినానంట. వాళ్ళ దగ్గరకు నేను వెళ్ళే టైంకి నా దగ్గర శోభాచంద్ర గారి గజ్జలు అలానే సాలవ మాత్రమే ఉన్నాయంట అని చెప్పి భూమి చెప్తుంది. ఇక శరత్చంద్ర ఏమీ అర్థం కాక అలానే ఆలోచిస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.